శ్రీ సత్యసాయి జిల్లాలో శాంతి భద్రతల పర్యవేక్షణ దృష్ట్యా పుట్టపర్తిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో command control room board room ను ఎస్పీ రత్న ప్రారంభించారు. డీఎస్పీలతో కలిసి ఎస్పీ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ రత్న మాట్లాడుతూ డీఐజీ సహకారంతో పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో కంట్రోల్ రూము, బోర్డు రూము ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వీటిని ఏర్పాటు చేయడానికి ట్రంప్ రిపీట్ వీటిని ఏర్పాటు చేయడానికి ట్రంప్ కాలే పరిశ్రమ వారు సహకరించడం జరిగిందన్నారు. నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లాలో టెక్నాలజీ పరంగా మరిన్ని ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందన్నారు. జిల్లా కేంద్రంలో మూడు వందల నలభై ఐదు మ్యాట్రిక్స్ కెమెరాలు ఏర్పాటు చేసి రిపీట్ జిల్లా కేంద్రంలో మూడు వందల నలభై ఐదు మ్యాట్రిక్స్ కెమెరాలు ఏర్పాట్లు చేశామన్నారు. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో రెండు వేల ఏడు వందల కెమెరాలను కదిరి, హిందూపురం, మడకశిర ప్రాంతాల్లో ఏర్పాటు చేసి సబ్ కంట్రోల్ రూమ్ ప్రారంభించి వాడుకలోకి తీసుకొచ్చామని తెలిపారు. త్వరలోనే పెనుకొండ, ధర్మవరం, పుట్టపర్తిలో కూడా సబ్ కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేస్తామన్నారు.
మిగతా అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మనకు రేపు యాక్చువల్లీ మనకి మ్యాట్రిక్స్ కెమెరాస్ త్రీ ఫార్టీ ఉన్నాయి జిల్లాలో. ప్రస్తుతానికి వాటిని మనం అమరావతి లేదా అనంతపూర్లో చూస్తున్నాం. ఫ్యూచర్లో అవి ఇక్కడ కూడా కనెక్ట్ అయిపోతే మనకు బాబా ఉత్సవాలు ముందున్నాయి కాబట్టి ఆ దృష్ట్యా కూడా కొంచెం దీన్ని స్పీడప్ చేస్తున్నాం. So that we can review everything. And dial hundred one one two కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు. ఎక్కడంటే డైల్ హండ్రెడ్
సౌండ్ సౌండ్ వస్తుంది. కావాలంటే మనం మీరే కదా మళ్ళీ వెహికల్
అప్పుడే కదా ఆ ఏరియా మళ్ళీ ఆ డ్యామ్
ఇక్కడ సిగ్నల్
అంతా కలిపి ఒకటేనా?
ఇది మ్యాటర్ ఉంటాయి. వీళ్ళు ట్యాబ్ కనెక్ట్ చేసిన తర్వాత కొట్టేస్తే వెళ్ళిపోతుంది ట్యాబ్. అక్కడ ట్యాబ్లో వాళ్ళు ఆన్ సౌండ్ వస్తుంది.
కొంతమంది తీసుకుంటున్నాం రండి. వైట్ షర్ట్స్ అంత ఇక్కడ డీజీ గారి పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్కి పంపడం జరిగింది. గవర్నమెంట్ నుంచి ఆమోదం లభించింది ఎస్టర్డే. దాని ప్రకారం ఈరోజు బోర్డు రూమ్ని మరియు కమాండ్ కంట్రోల్ ఎస్టాబ్లిష్ కమాండ్ కంట్రోల్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సత్యసాయి జిల్లా న్యూగా ఏర్పడినటువంటి జిల్లా. ఇక్కడ టెక్నాలజీ పరంగా చాలా వసతులు ఇంకా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్కమింగ్ బాబా సెంటనరీ సెలబ్రేషన్స్ దృష్ట్యా కూడా కమాండ్ కంట్రోల్ అనేది చాలా అవసరంగా ఉంది. అలాగే జిల్లాకు సంబంధించి మొత్తం త్రీ ఫార్టీ ఫైవ్ వరకు మ్యాట్రిక్స్ కెమెరాస్, ఇంకా పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యత ఏర్పాటు చేసిన two thousand seven hundred cameras, కదిరి, హిందూపూర్, మడకశిర ఈ మూడు ప్లేసుల్లో సబ్ కంట్రోల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా పెనుగొండ, ధర్మవరం, పుట్టపర్తిలో కూడా త్వరలో ఏర్పాటు చేయబోతున్నారు. ఈ sub controls and drone cameras visuals, body worn cameras ఇట్లాంటివన్నీ కూడా కమాండ్ కంట్రోల్ నుంచి చూడడానికి, దాని ద్వారా పర్యవేక్షించడానికి, అలాగే నేరాలు జరిగినప్పుడు సమాచారం సేకరించడానికి, నేరాలను ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా కూడా ఈ టెక్నాలజికల్ ఇన్నోవేషన్ అనేది చాలా అవసరం. ఈ స్టార్ట్ చేయడం అనేది న్యూగా ఏర్పడినటువంటి జిల్లాలో ఎస్టాబ్లిష్ చేసినటువంటి మొట్టమొదటి ఎస్టాబ్లిష్మెంట్ ఇది. దీనికి సహకరించినటువంటి ట్రంప్ షూలే కంపెనీ వారికి మరియు పర్మిషన్ ఇచ్చినటువంటి ఉన్నతాధికారులకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో ఇలాంటి డెవలప్మెంట్స్ ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది జిల్లాకి. దానికి ప్రైవేట్ భాగస్వామ్యం కూడా ముందుకు వస్తే దాన్ని కూడా స్వీకరిస్తామని తెలియజేస్తున్నాం. Thank you. ఖచ్చితంగా తగ్గించవచ్చు, ఎందుకంటే ఇక్కడ కూర్చునే మనం we can review and అట్లాగే మనం ఇక్కడ dial hundred, one one two and C C cameras పర్యవేక్షణ ఈ మూడింటిని కూడా ఏర్పాటు చేస్తున్నాం. మీరు అక్కడ చూసారు ఇప్పుడు. సో దాని దృష్టి ఏంటంటే ఎక్కడైనా నేరస్తులు సపోజ్ ఒక చైన్ స్నాచింగ్ జరిగింది అనుకోండి, సో దాని chasing of that accused and locking the borders, checking at borders and this persons visuals ఇట్లాంటివన్నీ అందరికీ పంపించడం ఇట్లాంటివన్నీ కూడా చాలా ఫాస్ట్గా చేయడానికి అవకాశం ఉంటుంది.